ఏకవక్రంతు రుద్రాక్షం పరతత్వస్వరూపకం తద్ధారణాత్ పరే తత్వే వ్రీయతే విజితేంద్రియః. ఏకముఖి rudraksha పరతత్వ స్వరూపమైన శివునికి చిహ్నం. దీనిని ధరించిన వారు జితేంద్రులై పరబ్రహ్మం లీనము కాగలరు అని మహాశివుడు స్వయంగా భుసుండుడను మహర్షికి తెలిపాడు. కనుకనే ఏకముఖి రుద్రాక్షను మహారుద్రాక్ష అంటారు. ఇది సాక్షాత్తు మహాశివుడి స్వరూపం. ఈ ఏకముఖి రుద్రాక్షకు గ్రహాధిపతి సూర్యుడు. జాతకంలో సూర్యగ్రహ దోషం ఉన్నవారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే గ్రహదోషం నశించడమే గాక దీని ధారణా ఫలం చేత ఆర్థికాభివృద్ధి, సిరి సంపదలు పెంపొందుతాయి. దీన్ని ధరించడం చేత బ్రహ్మహత్యాది మహాపాపాలు నశిస్తాయి. ఇంద్రియ నిగ్రహం, మానసిక శాంతి, ఆధ్యాత్మిక శక్తి చేకూరుతుంది. ఈ ఏకముఖీ rudraksha మహాశివరాత్రి నాడు గాని, నెల నెలా వచ్చే మాస శివరాత్రి నాడు గాని, లేదా సోమవారం నాడు శివాలయంలో అభిషేకం జరిపించాక ఈ ధారణా మంత్రములతో ధరించాలి. ధారణా మంత్రం: ఓం హ్రీం శ్రీం క్లీం ఏకముఖాయ నమః లేదా ఓం హ్రీం నమః, ఓం నమః శివాయ. ధారణా మంత్రం కనీసం నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ పంచాక్షరీ మహామంత్రాన్ని జపించాలి. ఏకముఖి రుద్రాక్షను ధరించి నియమనిష్టలు పాటిస్తూ జీవించేవారు అపర రుద్రులై బాసిల్లుతారు. ఏకముఖి rudraksha లేదా మరే rudraksha ధరించిన ధారణానంతరం ఓం నమః శివాయ పంచాక్షరీ మహామంత్రాన్ని జపించిన తరువాత ఏకముఖి rudraksha ధారకులైన విధిగా మహామృత్యుంజయ మహామంత్రాన్ని పఠించాలి. మహామృత్యుంజయ మంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృతోర్ముక్షీయమామృతాత్.